కుంభరాశి వారు ఈరోజు ముఖ్యమైన వ్యవహారాల్లో పాల్గొంటారు. ఈరోజు ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించవలసిన సమయం. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో ఈరోజు ప్రముఖ పాత్ర పోషిస్తారు. అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ముఖ్యమైన వ్యవహారాలు చేసే సమయంలో కూలంకషంగా వ్యవహరించవలసిన సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. కోపం మరియు దూకుడు ధోరణికి దూరంగా ఉండండి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తద్వారా అలసటకు గురయ్యే సమయం. ఖర్చులు అధికంగా చేసే సమయం. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. మీకు రావాల్సిన రుణాలు ఈరోజు చేతికి వచ్చే సమయం కాదు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా అందుతాయి. మీరు రుణాలు ఇచ్చినా తీసుకున్నా బాధ్యతగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన సమయం. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు నైపుణ్యంతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు ఈరోజు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులు మరియు బంధువులతో సమయాన్ని గడుపుతారు. కోర్టు వ్యవహారాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.